Hi, welcome to my channel. ఈరోజు మనం ఇంకో కొత్త ఆట ఆడబోతున్నాం. ఎవరితో అంటే
ఆటగాడు ఆడతాడు.
యునైటెడ్ స్టేట్ అమెరికాతో, మళ్ళీ అమెరికాతో ఆడబోతున్నాం ఈరోజు. ఓకే, ఆడేద్దాం. సో సారీ, కొంచెం ఫాస్ట్గా ఆడదాం. మనం అటాకింగ్ ఎలా ఉంటుందో కూడా ఆడదాం. మిమ్మల్ని చూసిద్దాం మన ఆట తడాక అటాకింగ్ ఎలా ఉంటుందో. సో సరే సరే చూద్దాం తన అటాకింగ్ చేసే లోపల. అటాకింగ్ తను అటాకింగ్ చేసే లోపల మనం అటాక్ చేసేద్దాం, అంతే, ఏం ఉండదు. తను మిస్టేక్ చేసిండు తెలుసా, తను ఈ సిపాయితో కాకుండా బ్లాక్తో మొదలు చేసింటే మనకు చెక్ మేట్ పడే అవకాశం ఉంటుంది. సో తను కూడా ఇంకో తెలివి ఆడాడు తెలుసా, తను బ్యాక్ వెళ్ళాడు. తను ఇంకో తెలివి తాగాడు. చెక్ మేట్ ఈజీగా అటాకింగ్ అంటే తిన్నట్టు. తాను చంపినా మనకి బ్లాక్ అనిపోతుంది. తను అలా వచ్చిందా? ఓకే, ఇలా పైకి వెళ్ళేద్దాం.
ఓకే, మనం అటాకింగ్ చేసేద్దాం. ఒక డిఫరెంట్ అటాకింగ్ అటాక్ మనం అటాకింగ్ చేస్తే ఎలా ఉంటుందని చూపించారు. మేబీ ఇచ్చేసాడు తాను విజయం. జస్ట్ సింపుల్గా ఆట. అమెరికానే పారిపోయిండు చూసారా? చూడండి, జస్ట్ సింపుల్ ఆట. మనం ముందుకు వెళ్ళాం, తాను ముందుకు వచ్చేసాడు. నేను అటాకింగ్ దిగేశాను, తాను ఇలా ముందుకు వెళ్ళిపోయాడు, తాను ఇట్లా వచ్చేసాడు, మనం పైకి వచ్చేసాం. జస్ట్ మనం ఆడే పాత ఆటని జస్ట్ ఒక్క మిస్టేక్ వల్ల తాను ఓకే మేము ఇక్కడ వేసేసాం కదా బ్లాక్ క్యామల్ని, బ్లాక్ గుర్రాన్ని వేసేసాం, బ్లాక్ అటాక్ చేసేసాం. తర్వాత ఇలా వచ్చేసిండు తాను. ఇదే మిస్టేక్, ఈ మిస్టేక్ వల్లనే తనకి నేను అటాకింగ్ వేలో వచ్చేసాను. తన మిస్టేక్ అది. మళ్ళీ నేను ముందుకు వచ్చేసాను, మళ్ళీ నేను ఇలా అటాక్ చేసేసాను. ఇప్పుడు ఏం లేదు కనుక నేను అటాక్ చేసేసా. తర్వాత తాను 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 తెలివిగా ఆడేసాడు. ఏంటంటే ఇటు బ్లాక్, ఇక్కడ బ్లాక్ వెళ్ళి అడ్డు పెట్టవచ్చు కదా, తాను మళ్ళీ ఇంకా మిస్టేక్ చేశాడు. ఆ బ్లాక్ మిస్టేక్ని తాను పైకి వెళ్ళిపోయాడు. నేను చేసేసా, తాను తినేసా. ఇక్కడ చెక్మేట్ పడే అవకాశం ఉంది, చెక్మేట్ లేదు, చెక్మేట్ పడవచ్చు. మ్యాక్సిమంగా తిని చంపితే చెక్మేట్ పడిపోతుంది. ఆలోచనతో ఎలా ఆడ్డా చెక్ పడుతుంది. అందుకే ఆలోచనతో తను ఏం చేశాడు, అటాకింగ్ జరిగినాక ఇక్కడ పెట్టేశాడు. తర్వాత మనం ఏం చేసాం, మనం ఇంకో స్టెప్ ముందుకు వెళ్ళాం. దొరికితే మంత్రి, తింటే గుర్రం పోతే, లేకుంటే మంత్రి దొరుకుతుంది. ఆలోచనతో ఆడాను ముందుకు వెళ్ళా. తర్వాత తను ఏం చేసేసాం, మనం ఏం చేసాం, మళ్ళీ ఇంకో స్టెప్ వేసేసాం. స్టెప్ వేసేసిన తర్వాత రాజుని ఇచ్చేటట్లేదు, జస్ట్ ఇంకో ఛాన్స్ ఉంది దానికి, తనకి ఇంకా ఛాన్సెస్ ఉన్నాయి. సో ఆడొచ్చు, ఎందుకో రీజన్ ఇచ్చేసారు. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఫోర్ త్రీ సెవెన్ స్టెప్స్ యునైటెడ్ స్టేట్లో మళ్ళీ విజయం సాధించాం అమెరికాతో. ఓకే బాయ్, నెక్స్ట్ గేమ్లో గెలుద్దాం.